రాష్ట్రంలోని ఆర్టీఈ విద్యార్థుల సమస్యలు తక్షణం పరిష్కరించాలని రాయలసీమ విద్యార్థి సంఘాల జేఏసీ చైర్మన్ కోనేటి వెంకటేశ్వర్లు, రాష్ట్ర అధ్యక్షుడు పగడాల ఆనంద్ బాబు ప్రభుత్వాన్ని కోరారు. నగరంలోని బిర్లా కాంపౌండ్ సాయి వసంత్ కాంప్లెక్స్లో జేఏసీ కార్యాలయంలో బుధవారం నిర్వహించిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు.
అతను కరెక్ట్ జస్ట్ 2 నిమిషం, కరెక్ట్ ఒక 5 మినిట్స్ ఆగి స్టార్ట్ చేద్దాం.
పేరెంట్స్ వస్తున్నారు, 2 మినిట్స్.
ఎప్పుడు కావాలంటే ఇప్పుడు స్పెసిఫిక్గా నా టైం ఇస్తాను అంటున్నాడు. చూడుదా.
మిత్రులందరికీ నమస్కారం. ఈ సమావేశానికి వచ్చేసినటువంటి విద్యార్థి నాయకులకు, అదేవిధంగా ఆర్టీఈ విద్యార్థుల పేరెంట్స్ అందరికీ కూడా ఈ సందర్భంగా నమస్కారం. ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రాష్ట్రంలో విద్యా హక్కు చట్టం పకడ్బందీగా అమలు జరపాలనే ప్రధానమైనటువంటి ఒక డిమాండ్తో ఇవాళ ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ విద్యా హక్కు చట్టాన్ని రాష్ట్ర ప్రభుత్వం అరకొరగా అమలు చేస్తూ ప్రైవేటు యాజమాన్యాలకు అనుకూలంగా, అదేవిధంగా విద్యార్థులకు వారి తల్లిదండ్రులకు వ్యతిరేకంగా తీసుకుంటున్నటువంటి నిర్ణయాలను రాయలసీమ విద్యార్థి సంఘాల జేఏసీ, అదేవిధంగా బీసీ స్టూడెంట్ ఫెడరేషన్ తరఫున ఖండిస్తున్నాం. ఈరోజు ఆర్టీఈ చట్టం ప్రకారం ఏవైతే రూల్స్ ఉన్నాయో దాని ప్రకారం విద్యార్థులకు 25% సీట్లు కేటాయించాలని నిబంధన ఉన్నప్పటికీ ప్రైవేట్ స్కూల్ మేనేజ్మెంట్స్ విద్యార్థుల తల్లిదండ్రుల యొక్క రిక్వెస్ట్లను రిజెక్ట్ చేయడమే కాకుండా ఫస్ట్ ఫేజ్లో కొంతమంది దగ్గర నుంచి, పేరెంట్స్ దగ్గర నుంచి బలవంతంగా ఫీజులు వసూళ్ళకు కూడా పాల్పడిన సంఘటనలు అనేకం చూస్తూ ఉన్నాం. ఈ తరుణంలో ప్రభుత్వం గత నెల ఇచ్చినటువంటి గవర్నమెంట్ ఆర్డర్స్ని బేస్ చేసుకొని స్టార్ రేటింగ్ ప్రాతిపదికన ఆయా స్కూల్ మేనేజ్మెంట్స్ అకౌంట్స్లోనే గవర్నమెంట్ విడతల వారీగా ఫీజులు చెల్లిస్తుందన్న ఉద్దేశంతో రానున్న రోజుల్లో కానీ ఈ విద్యా సంవత్సరంలో కానీ విద్యార్థుల నుంచి, పేరెంట్స్ నుంచి వసూలు చేసిన ఫీజులన్నింటినీ కూడా ప్రైవేటు పాఠశాలల యాజమాన్యాలు తిరిగి విద్యార్థుల తల్లిదండ్రులకు చెల్లించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఆర్టీఈ చట్టాన్ని పకడ్బందీగా అమలు చేయాలనే ప్రధానమైనటువంటి డిమాండ్తో రాష్ట్ర వ్యాప్తంగా విద్యా హక్కు చట్ట పరిరక్షణ పోరుబాట అనే కార్యక్రమాన్ని కూడా నిర్వహించబోతా ఉన్నాం. దీనిలో భాగంగా అన్ని జిల్లాల్లో విద్యా హక్కు చట్టం అమలు కోసం వివిధ ప్రజా సంఘాలు, విద్యార్థి సంఘాలతో కలుపుకొని పెద్ద ఎత్తున ఉద్యమాన్ని చేపట్టబోతున్నామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నా పేరు Anand Babu, BC student federation, Kurnool.
విద్యా హక్కు చట్టం 2009ని పకడ్బందీగా అమలు చేయాలని కోరుతూ రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థి సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో దశల వారీ పోరాటానికి పిలుపునిస్తూ ఈరోజు ఆర్టీఈ పోరుబాట కార్యక్రమానికి రాయలసీమ విద్యార్థి సంఘాల జేఏసీ పిలుపునివ్వడం జరుగుతూ ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థి ప్రజా సంఘాలను, అలాగే ఆర్టీఈ పేరెంట్స్ను, అలాగే విద్యార్థులను, మేధావులందరినీ కలుపుకొని ఈ యొక్క ఉద్యమానికి జేఏసీ ఆధ్వర్యంలో శ్రీకారం చుట్టబోతా ఉన్నాం. భారత ప్రభుత్వం 2009లో చేసినటువంటి విద్యా హక్కు చట్టాన్ని 2010 సెప్టెంబర్ నుంచి అమల్లోకి తీసుకురావడం జరిగింది. అయితే రాష్ట్ర ప్రభుత్వాల నిర్లక్ష్యంగా మూలంగా అనేక సందర్భాలు విద్యా హక్కు చట్టం నీరుగారడం జరిగింది. అయితే ఈ సందర్భంగా గత 3 సంవత్సరాలుగా విద్యా హక్కు చట్టాన్ని రాష్ట్ర ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వ సహకారంతో పకడ్బందీగా అమలు చేయడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి సందర్భంలో కొంతమంది అధికారులు, కొందరి యొక్క నిర్లక్ష్యం మూలంగా ఈరోజు విద్యా హక్కు చట్టం అనేటువంటి నీరుగారుతూ ఉంది. ఈరోజు విద్యా హక్కు చట్టం ప్రకారము 25% ఫ్రీ ఎడ్యుకేషన్ను కార్పొరేట్ ప్రైవేట్ విద్యా సంస్థలు ఖచ్చితంగా అమలు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా జేఏసీ తరఫున డిమాండ్ చేస్తూ, అలాగే విద్యా సంస్థలకు ఇచ్చేటువంటి రియంబర్స్మెంట్ విషయంలో రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఏదైతే విద్యా సంస్థలకు మీరు గ్రేడింగ్ ప్రకారము ఏదైతే రియంబర్స్మెంట్ చేస్తామని చెప్తున్నారో ఆ అమౌంట్ చాలా తక్కువ అవుతూ ఉంది. మీరు 9,000 నుంచి 14,500కు మాత్రమే.